ఓం శాంతి. హృదయ సింహాసనాధికారి జానకీ దాది గురించి అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. నీ ద్వారా విదేశీ సేవ ఫిక్స్ అయ్యింది. డ్రామాను ఎవరూ మార్చలేరు. బాప్దాదా ఎప్పుడూ నీ నుండి వేరుగా లేరు, నీతోనే ఉంటారు. రోజంతా బాబా చెబుతున్నారు, బాబా చేయిస్తున్నారు, బాబా బాబా అనే మాటనే నీ నోటిలో ఉంటుంది. ఎవరైనా బాధతో వస్తే నువ్వు బాబా బాబా అని వారిని ఆనందపరుస్తావు. నిమిత్తమైన వారికి స్పెషల్ ఆశీర్వాదాలు లభిస్తాయి. ప్రేమతో అందరికీ పాలన చేస్తావు. నీ పేరుతో ఇద్దరు జనకులు ఉన్నారు. మీరు అందరికీ వరదానమిస్తారు. నీ పేరు వింటూనే అందరికీ ఏమి గుర్తుకొస్తుంది? సెకండ్లో జీవన్ముక్తి, ట్రస్టీ అవ్వడం అంటే నిమిత్త భావన. ఇదే నీ పేరులోని విశేషత. నీ పేరుని గుర్తు చేసుకుంటే కూడా వాళ్ళ జీవన నావ తీరానికి చేరుకుంటుంది. స్వయంగా పరమాత్మ తండ్రి నీ మనస్సులోని నిమిత్త భావనని మహిమ చేస్తున్నారు. ఇదే భక్తి మార్గంలో స్మృతి చిహ్నమయ్యింది. ఒకే జనకుడికి రెండు కథలు. త్రేతాయుగంలోని జనకుడు సెకండులో విదేహి అయిపోయాడు. రెండో జనకుడు నీవు సెకండులో నిమిత్తమయ్యావు. నీవు చేసే కర్మతో అనేక మందికి అదృష్టరేఖ మారుతుంది. బాప్దాదా ప్రియమైన పిల్లల ప్రతి కర్మరేఖతో అనేక మంది కర్మల రేఖలు మారతాయి అని చెప్పారు. నీ కర్మరేఖలతో అనేక మంది అదృష్టరేఖలు తయారు చేశావు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలామంది అదృష్టరేఖల్ని తయారు చేయడానికే వెళ్తావు. ఇతరులకు ఎంతగా భాగ్యరేఖ పెరుగుతుంటే వారి బుద్ధితాళం అంతగా తెరుచుకుంటుంది. దయాహృదయం, సహయోగ భావన, మీ ధైర్యం, అందరి ఆశీర్వాదాలు మీ శరీరాన్ని నడిపిస్తున్నాయి. సమయానికి శరీరం కూడా సహయోగం ఇస్తుంది. ఇదే ఆశీర్వాదాల సహాయం, దీవెనల ఫలితం. విశేషమైన వారికే ఇలా అధికంగా ఆశీర్వాదాల సహాయం లభిస్తుంది.
కొంచెమైనా శరీరానికి విశ్రాంతినివ్వాలి. ఇవ్వకపోతే అది అలజడి చేస్తుంది. ఇతరులకు ఏది కావాలంటే అది ఇవ్వాలి కదా. ఈ శరీరం బాబాదే, దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నీవు ధైర్యంగా నడిపిస్తున్నావు, నడిపించాల్సిందే. సమయానుసారంగా అవసరాన్ని బట్టి శరీరం సహయోగం ఇస్తుంది. అలానే మీరు కూడా శరీరానికి సహయోగం ఇవ్వాలి. ఈ శరీరం ద్వారానే అనేక మంది ఉద్ధరణ జరగాలి. కేవలం మీరు వెంట ఉంటూనే అందరూ ఎంతో సహయోగాన్ని అనుభవం చేసుకుంటారు. మీరు హాజరవ్వడం కూడా సేవనే. క్షణం కూడా సేవ లేకుండా ఉండలేవు, ఉండవు కూడా. అందుకే సేవలో పుణ్యఖాతా జమ అవుతుంది. చాలా బాగా పాత్రని అభినయిస్తున్నావు. ఈ సృష్టిలో నీకు అద్భుతమైన పాత్ర దొరికింది. ఇంత గొప్ప పాత్ర డ్రామానుసారంగా ఆశీర్వాదాలతో లభించింది. దయాహృదయం మరియు సహయోగ భావన ఫలం వలన నీకు ఈ పాత్ర ఆది నుండి లభించింది. శరీరంతో సహయోగం మనస్ఫూర్తిగా చేసినందుకే శరీరం ఆయుష్ ఈ ఆశీర్వాదాలతో పెరుగుతుంది. అనేక ఆత్మలకు ఆదర్శం నీవే. పరమాత్మునితో కంబైన్డ్ నువ్వు ఎప్పటికీ వేరు కాలేవు. బయట ప్రపంచం వారు ఎక్కడ చూసినా నువ్వే నువ్వు అంటారు. కానీ నీవు ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా బాబా వెంటే ఉన్నాడంటావు. కర్తవ్యం తోడుగా ఉంటే చేయించేవాడు కూడా తోడున్నట్లే. అందుకే పరమాత్ముణ్ణి చేసి చేయించేవాడు అంటారు. అంటే కంబైన్డ్. చేసేవారితో పాటు చేయించేవాడు ఎప్పుడూ వేరుగా ఉండరు. సింపుల్గా ఉండటంలో అనేకులకు ఆదర్శంగా నిలిచావు. కష్టాన్ని సహజంగా చేయడమే ఫాలో ఫాదర్. ఎక్కడ ఉన్నా విశేష పాత్రధారులు విశేష పాత్రను అభినయించకుండా ఉండలేరు. సేవ కోసం అన్ని వైపులా తిరగడం, అందరినీ కలవడం చాలా మంచిదే. నీ సేవా చక్రం అనేక మందికి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ప్రకృతి జీతై బాబా సమానంగా పాత్రను అభినయిస్తున్నావు. బాబా సమాన భవ అనే వరదానివి నీవు. మనసా సేవలో సఫలత బాగా కనిపిస్తుంది.
సఫలతా స్వరూపానికి ప్రత్యక్ష ప్రమాణం. అందరూ బాబాతో పాటు దాది మహిమ కూడా చేస్తారు. బాబాతో పాటు చక్రం తిరిగే చక్రవర్తి రాజు. ప్రకృతి జీత్వై మంచి పాత్రను అభినయిస్తున్నావు. ఇప్పుడు సంకల్పం ద్వారా సేవా పాత్ర కూడా బాగానే నడుస్తుంది. ప్రాక్టికల్ ప్రమాణం బాగుంది. ఇప్పుడు ఎంతో గొప్పవాళ్ళు విదేశాల నుండి వస్తే భారతదేశంలో ప్రఖ్యాతి అవుతుంది. స్మృతి స్వరూపమై సేవ చేసినందుకే సఫలత అనే మంచి పూలతోట తయారు చేశావు. నీకు స్మృతి సేవ తప్ప ఇంకేమీ కనిపించవు. అవి చూసి చూసి సంతోషపడతావు. అందరికంటే ఎక్కువ సంతోషం అనన్యమైన పిల్లలకే ఉంటుంది. ఎప్పుడూ సంతోషమనే సాగరంలో తేలియాడుతూ ఉంటావు. ప్రాప్తులనే సాగరంలో తేలాడుతూ ఉండేవారు ఇతరులకు కూడా అదే అనుభవం చేయిస్తారు. అందరినీ సుఖశాంతులు సంతోషమనే సాగరంలో తేలియాడేలా చేస్తూ చాలా బిజీగా ఉంటావు. నీకు సమయమే దొరకదు. ఇతరులు కూడా నిన్ను చూసి ఫాలో చేస్తారు. స్మృతి సేవ తప్ప ఇంకేమీ నీకు కనిపించదు. సహజంగానే బుద్ధి స్మృతి సేవల్లోనే ఉంటుంది, ఇంకెటు వెళ్ళదు. బుద్ధిని నడిపించాల్సిన అవసరం లేదు, నడుస్తూనే ఉంటుంది. దీనిని నేర్చుకున్న దానిని నేర్పించడం అంటారు. తండ్రి సేవా సింహాసనం ఇచ్చి ముందుకు నడిపించారు. ఇప్పుడు సాక్షిగా ఉండి పిల్లలు ఎలా నడుస్తున్నారో చూస్తున్నారు. తోడుగా ఉండి సాక్షి అయి చూస్తారు. సాకారంలో సాక్షిగా ఉన్న అవ్యక్త రూపంలో వెంట ఉన్నారు. సమానత అనేది సమీపంగా తీసుకొస్తుంది. ఇప్పుడు బాబాతో నీ అనుభవం భవిష్యత్తులో జన్మ జన్మాంతరాలు బాబాతో వెంట ఉండడానికి నిమిత్తమవుతుంది. వికర్మజీత్ అయినప్పుడు వెంటే ఉంటావు. రాజా విక్రమాదిత్యుడైనప్పుడు వెంటే ఉంటావు. ప్రతి పాత్రలో ప్రతి వర్ణంలో వెంటే ఉంటావు. పిల్లలు సంగమయుగంలో బాబాతో ఎంత తోడుగా ఉంటే అంతే కల్పమంతా సమీప సంబంధంలో ఉంటారు. విశ్వంలో నెంబర్ వన్ ఆత్మకు డ్రామాలో చాలా మహత్వం ఉంది. అలాంటి నెంబర్ వన్ ఆత్మకు సమీప సంబంధంలో వచ్చేవారికి కూడా చాలా ఉన్నతమైన పాత్ర ఉంటుంది. ఆది ఆత్మవైన నీ గుణగానం చేస్తూ స్వయాన్ని ధన్యులుగా భావిస్తారు. నీవెంత బాబా గుణగానం చేస్తావో దానికి బదులు అందరూ కూడా నిన్ను అంతే మహిమ చేస్తారు. ఓం శాంతి.
Om Shanti. Om Shanti. Om Shanti.